Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అక్కడక్కడ మాత్రమే ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మళ్ళీ కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణాంధ్రాను ఆనుకుని నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈరోజు కూడా అక్కడే కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఇంకా మరో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, అటు నైరుతి ఋతుపవనాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉపరితల ఆవర్తనం, నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో రాగల మూడు రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. భారీగా ఉరుములు మెరుపుతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు కంటే రేపటికి మరింత వర్షాల తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా ప్రాంతాల్లో రాగల మూడు రోజులు భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాలు కూడా రాగల మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. భారీగా పిడుగులు కూడా పడే అవకాశం ఉందని పిడుగుల పట్ల మాత్రం రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో రాగల మూడు రోజులు చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ పదకొండవ తేదీన ఈరోజు ఒక భారీ ఉపరితల ఆవర్తనం దక్షిణాంధ్రను ఆనుకుని ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశాలు ఉన్నాయని ఇటు ఉపరితల ఆవర్తనం అటు నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాగల మూడు రోజులు కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే గత రెండు రోజుల నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయని వాటి ప్రభావంతోనే ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని ఇటు కోస్తాంధ్రను ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం నిన్న ఏర్పడిందని అది ఈ రోజు కూడా అక్కడే కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతోనే రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.